క్రీస్తునందు మీకు శుభోదయం. మనుషులపై ఆధారపడడం అనేది వ్యర్థము. వారి సహాయము కొరకు ఎదురు చూచుట కూడా వ్యర్థమే. వారి ఆలోచనలపై, జ్ఞానంపై ఆధారపడటం కూడా వ్యర్థమే. వారి బలహీనతలు మన బలహీనతలు కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనుషులపై ఆధారపడినప్పుడు వారిలో ఉన్న లోపాలు మనలో కూడా ఏర్పడతాయి. వారిలో ఉన్న స్వభావం మనలో కూడా ఏర్పడుతుంది. వారిలో ఉన్న అలవాట్లు మనలో కూడా కనపడటం మొదలవుతుంటాయి. సాధారణ మనుషులు, నాయకులు, అధికారులు అనబడిన వారి విషయంలో మనం గౌరవం చూపించినప్పటికీ కూడా వారిని వెంబడించడము, వారినే ప్రామాణికంగా తీసుకోవడము, వారి జీవితాలను చూచి మనము ఆశ్చర్యపోవటము, ఆ జీవితాలను వెంబడించాలనుకోవటము, ఇవన్నీ కూడా మనలను దేవునికి దూరంగా చేయు సంగతులే. ఇస్రాయేలీలు తమ అధికారులను, కాపర్లను వెంబడించవలనని దేవుడు నిర్ణయం చేసినప్పటికీ అధికారులు, కాపరులు దేవుడు కోరినట్టుగా జీవించినందున ఇశ్రాయేలీలందరూ కూడా నష్టపోవలసి వచ్చింది. దేవుడు మనుషులను నియమించుటలో జ్ఞానం కలిగిన వాడు. ఎందుకంటే వారికి ఆజ్ఞాపించి, ఆజ్ఞలను వారికి ఏర్పరిచి, ఆజ్ఞల్లో జీవించవలని ఆజ్ఞాపించి, అలాగూ జీవించు తమ ప్రజలను నడిపించాలని దేవుడు కోరాడు. కాబట్టి ఆ దినముల్లో కాపర్లను, అధికారులను దేవుడు నియమించాడు. ఈ విషయంలో మోషే, యెహోషువ వంటి వారు, దావీదు వంటి వారు ఎంతో నమ్మకంగా దేవునికి జీవించారు. అలా జీవించలేని పక్షంలో ఎవరైతే నాయకులుగా, కాపర్లుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ ప్రజలను అన్యాయమునకు, అనీతికి నడిపించి వారి జీవితంలో మేళ్ళు కంటే కూడా కీడు సంభవించినట్లుగా చేసి ఉన్నారు. కేవలం మనుషులపై ఆధారపడటం వలన మన జీవితాలకు మనమే నష్టం కలుగు చేసుకుంటాం. మనుషుల్లో గొప్ప శక్తి ఉండదు. మనుషుల్లో పరిపూర్ణమైన జ్ఞానము ఉండదు. మనుషుల్లో ఆదరించే స్వభావం ఉండదు. వారిలో మంచి గుణములు ఎల్లప్పుడూ ఉండవు. కాబట్టి దేవుడు కూడా తన ప్రజలను కాపాడుకునే విషయంలో వాళ్ళకి మేలు చేయాలన్న ఉద్దేశంతో, వారిని హెచ్చించాలన్న ఆలోచనతో, అధికముగా వారిని దీవించాలన్న ఆలోచనతో నిర్ణయం చేసుకుని యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఇలాగంటున్నాడు, మరియు వారు ఇక దేశములో కరవు కలిగి నశించిపోకుండాను, అన్యజనుల వలన వారికి అవమానం ప్రాప్తించకుండాను, వారి ప్రఖ్యాతి కొరకై తోట ఒకటి నేను ఏర్పరచెదను. దేవుడు అంటున్న ఈ మాటలు ఉపమాన రీతిగా మాట్లాడుచున్నప్పటికీ అందులో అర్థము చాలా గొప్పది. ఎందుకంటే ఇప్పుడు దేవుడే స్వయంగా తన ప్రజల విషయమై ఆలోచన చేసి, వారి సంరక్షణ విషయంలో ఆలోచన చేసి, వారి యొక్క జీవితాల విషయంలో ఆలోచన చేసి వాళ్ళని నడిపించుటకు, వాళ్ళకి సమస్తమును కలుగు చేయుటకు, ముఖ్యంగా క్షేమమును అనుగ్రహించుటకు ఆలోచన చేసి ఉన్నాడన్న సంగతిని ఇక్కడ బయలుపరుస్తున్నాడు. కాబట్టి క్రైస్తవులమైన మనము అధైర్యపడవలసిన అవసరం లేదు. అంతేకాదు, మనుషుల వలన మనము బలహీనులుగా బ్రతకవలసిన అవసరత లేదు. ఎవడైతే మనుషుల వైపు చూసి ఇట్టి నిర్ణయం చేసిన దేవుని వైపు చూడటము మర్చిపోతాడో లేక విడిచిపెడతాడో వాడు తన జీవితంలో నష్టపోతూనే ఉంటాడు. దేవుడు మన ప్రఖ్యాతి కొరకు తోట ఒకటి ఏర్పరచెను అంటున్నాడు. ఎంత గొప్ప నిర్ణయము దేవుడు తీసుకున్నాడో చూడండి. మనుషులపై ఆధారపడటం వలన ప్రజలు అన్యాయమైపోతారన్న సంగతి తెలిసి దేవుడు ఒక మంచిని మన కొరకు ఏర్పరిచాడు. ఆ క్రమంలోనే ఆయన క్రీస్తును పంపించి క్రీస్తు మన విషయంలో సమస్తము అగునట్లు ఆయన చేసి ఉన్నాడు. అందుకే ఎందరైతే ఆ క్రీస్తునందు విశ్వాసముంచి ఆయనలో చేరతారో, అంటే ఆయన సంఘంగా నిలిచి ఉంటారో, వాళ్ళందరినీ కూడా దేవుడు కాపాడక మానడు. వాళ్ళకి నష్టము లేకుండా, కరువు లేకుండా, వాళ్ళు అన్యాయంగా నశించిపోకుండా దేవుడు ఎల్లప్పుడూ వారి విషయంలో కాపు కాస్తూ, మేలు చేస్తూ, వాళ్ళ యొక్క అవసరాలు తీరుస్తూ, వాళ్ళు దుఃఖపడుకున్నట్లు, ఎల్లప్పుడూ శ్రమయందు బాధయందు నిలిచిపోకున్నట్లు వాళ్ళని కాపాడుతూ ఉంటాడు.
ఈ నిర్ణయము దేవుడే చేసి ఉన్నాడు. ఇది ఏ మనుషుడు చేసిన నిర్ణయం కాదు. కాబట్టి ఈ నిర్ణయం మందు మనకి క్షేమం ఉంది. ఈ నిర్ణయం మందు మన విశ్వాసం ఉంచవచ్చు. ఈ నిర్ణయం వల్ల మనం ధైర్యంగా భూమి మీద జీవించవచ్చు. ఎవరి కొరకు చూడవలసిన అవసరత ఒక క్రైస్తవుడికి ఉండకూడదు. ఎవరో ఏదో చేస్తారన్న ఒక ఆశ క్రైస్తవులకు ఉండకూడదు. కానీ దేవుడు తన కుమారుడు ద్వారా సమస్తమును నియమించి ఉన్నాడు, నిర్ణయించి ఉన్నాడు. మన యొక్క ప్రఖ్యాతి కొరకు ఆయన ఏర్పాట్లు చేసి ఉన్నాడన్న విశ్వాసము మనకు కలిగినప్పుడు, ఆ విశ్వాసంలో మనం జీవిస్తున్నప్పుడు మనము అన్ని విషయాల్లో కూడా నిర్భయంగా జీవించడానికి, క్షేమముగా జీవించడానికి మనము అవకాశం కల్పించుకుంటూ ఉంటాం. మనకు అవమానము కలగకుండా ఉండాలన్నా, దాని స్థానంలో ప్రఖ్యాతి మనకు కలగవాలన్నా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ఎంతో ఎంతో ప్రాముఖ్యము. ఆ విశ్వాసంలో కొనసాగుట కూడా అంతే ప్రాముఖ్యము. ఆయనను తప్ప దేవుడు ఎవరినీ నియమించలేదు కాబట్టి, ఆయననే తోటకు యజమానిగా ఉంచాడు కాబట్టి, ఆయనను మనము కలిగి ఉండి ఆయన కొరకు జీవించుట కంటే వేరే జీవితము ఏదైనాను మనకు నాశనమును నష్టమును కలుగజేస్తని ఎరిగిన వారమై మనము జీవించుచున్న యెడల మనము ధన్యులుగా మిగిలిపోవుదుము. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇంతటి గొప్ప నిర్ణయం మాకు చేసి మేము మరి గొప్ప శ్రమకు వేదనకు గురి కాకుండా నాయన నీ జ్ఞానంలో నీ చిత్తంలో నీ వైపు మాత్రమే చూచూ నడిచి వారంలో ఉంటకు మాకు చేసిన ఈ ఏర్పాటును బట్టి స్తుతులు స్తోత్రాలు. ఇది మేము గ్రహించుటకు సహాయం చేయండి. దీని పట్ల ఆసక్తితో మేము పరిగెత్తుటకు సహాయం చేయండి. నాయన మరి ఈ నిర్ణయం వలన మేము లబ్ధి పొందుతాము అన్న సంగతిని మేము తెలుసుకొని ఆ నిర్ణయంలో మేము కొనసాగవచ్చుననే వివేకమును మాకు అనుగ్రహించండి. మీ కృప మాకు ఎల్లప్పుడూ ఉన్నదని, దానివల్ల మాత్రమే మేము బ్రతుకుతామని గ్రహించి భాగ్యమును మాకు ఇంకనూ మెండుగా దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.